అండ్ అందరికీ ఎక్కడ పోతున్నాం అనుకుంటున్నారా? ఈరోజు బాలాపూర్ గణేష్ని దర్శించుకోవడానికి పోతున్నాం. నేను, మా వైఫ్, మా బుడ్డోడు, మా అల్లుడు, మా బండి మీద స్టార్ట్ అయినాం మేము. బాలాపూర్ గణేష్ అంటే అందరికీ తెలిసింది, ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఏదో విధంగా గొప్ప అంగరంగ వైభవంగా ఏదో ఒక రకంగా చేస్తుంటారు. మేము బండి మీద స్టార్ట్ అయినాం చూడండి. వెళ్తున్నాం ఇక. ఇక ఈరోజు వీకెండ్ కాబట్టి పబ్లిక్ చాలా మంది ఉంటారని మేము అనుకుంటున్నాం. మీకు కూడా అక్కడ పోయిన తర్వాత మొత్తం చూపిస్తా చూడండి. మేమైతే ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ నుంచి మొత్తం అక్కడి వరకు ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి, వీకెండ్ కాబట్టి క్రౌడ్ ఎట్లున్నారు. చాలా పబ్లిక్ ఉన్నారు కదండి. మేమైతే 10 నిమిషాలు లైన్లో నిలబడ్డాం. 10 నిమిషాలు లైన్లో నిలబడ్డ తర్వాత ఇంకా ఎంట్రన్స్ కాడికి వచ్చాము. ఇది చూడండి ఎంట్రన్స్, సేమ్ Sonagiri Temple ఎలా ఉంటుందో అలాగా setting చేశారు ఇక్కడ ఈ సంవత్సరం. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఏదో ఒక సెటప్ చేశారు. ఈ ఇయర్ ఇది చేశారు చూడండి, చాలా అద్భుతంగా చేశారు. నాకు బస్సు అంటే మస్తు చాలా నచ్చింది. చూడండి మీకు కూడా ఒకసారి ఈ కమిటీ వాళ్ళని మెచ్చుకోవచ్చు అండి. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఆర్ట్ తయారు చేస్తారు ఇక్కడ వీళ్ళు. ఇంకా లోపల గణేష్ గురించి చెప్పాలంటే దాని గురించి కూడా ప్రతి సంవత్సరం ఒక చరిత్ర ఉంటుంది. ఈ ఇయర్ ఇక్కడ చూడండి వినాయకుడిని చెవులు ఎట్లా పోతున్నాయో సరే. లాస్ట్ ఇయర్ ఏమో కండ్లు ఇక్కడ ప్రతి ఇయర్ ఏదో ఒక విధంగా కొత్తదనంగా ఉంటుంది. Thank you so much for watching my video.